జిల్లా అధికారి దృష్టికి రైతుల సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతో రైతులందరూ కూడా వాళ్ళు మొన్న ఎడగారు కాలంలో వాళ్ళు యూరియా కోసం పడ్డటువంటి కష్టాలు, మరి అదేవిధంగా రేపు ఒక పది రోజుల నుంచి వరి కోతలు మొదలవుతున్నాయి. గిట్టుబాటు ధర గురించి కలెక్టర్ గారికి విన్నవించేదానికి ఈ నాలుగు ప్రాంతాల నుంచి రైతులు కలెక్టర్ గారిని కలవాలని ఒక ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు మీద జరిగితే ఎక్కడ పట్టు పోలీసులు ఆపేస్తున్నారండి. జొన్నవాడి కాడ ఆపేశారు, ఇరుగాళ్ళమ్మ గుడి దగ్గర ఆపేస్తారు. లేకపోతే మిమ్మల్ని తిట్టడమా కొట్టాలనా ఏమీ లేదు కదా. కలెక్టర్ గారికి ఏమో బతుకులెట్టున్నాయి. ఎండాకాలం అంతా మా ఆడవాళ్ళు మగోళ్ళు క్యూలల్లో నిలబడి రాత్రి పగలు సత్తా ఒక్క కట్ట యూరియా దొరికేది గగనం అయిపోయిందండి. పంటలు సరిగ్గా పండేటట్లు లేవు. కనీసం వడ్ల ధరన్నా గిట్టుబాటు ధర మీరు శ్రద్ధ తీసుకుంటే రైతులు బయటపడతారు, లేకపోతే పూర్తిగా నష్టాల పాలవుతారని ఆయనకి చెప్పడానికి ఇక్కడికి రైతులు రావటం జరిగిందండి. అంతే తప్ప ఇదొక పార్టీ షోగానో ఒక పార్టీ స్టంట్ గానో ఎవరు చూడాల్సిన అవసరం లేదండి. మరి అదే విధంగా ఈరోజు వచ్చే తడవ కూడా యూరియా ఇదే రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి చాలా మంది అధికారులు మాట్లాడుతూ వింటున్నాం. మేము అడిగేది ఒకటేనండి, యాభై శాతానికి మించి యూరియాని వ్యాపారాలకి వ్యాపారస్తులకి ఎందుకు ఇచ్చారు అని అడుగుతున్నాం మేము. లక్షణంగా సొసైటీలు ఉన్నాయ్యా, ప్రతి ఊర్లో సొసైటీలు ఇంకా పోయింది, ఆర్బీకేలు ఉన్నాయి. ఎరువులు నేరుగా రైతులకు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటే వ్యాపారస్తులకు ఇచ్చేశారు. సాక్షాత్తు మంత్రి గారే చెప్తున్నారు, యాభై శాతం కంటే ఎక్కువ ఇవ్వటం వల్ల ఈ ఇబ్బందులు వచ్చినాయని చెప్తున్నారయ్యా. మేము అడుగుతున్నది ఒకటే, ఎవరి లబ్ధి కోసం ఇచ్చారండి? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారా గ్రామాల్లో అందరికీ ఎక్కడ కూడా తోపులాట లేదు, తగువు లేదు, తంటా లేదు, అర్ధరాత్రులు రాళ్లు పెట్టుకొని పండుకునేటటువంటి పరిస్థితి లేదు, అందరికీ సమృద్ధిగా అందింది. ఒకవేళ ఈ రోజు ఏదైనా ఇబ్బంది జరిగితే అదే సొసైటీల ద్వారా.